భూపాలపల్లి బస్టాండ్ సమీపంలోని కూరగాయల మార్కెట్ వద్ద నిషేధిత గంజాయిని అక్రమ రవాణా చేస్తున్న భూపాలపల్లి మండల నాగారం గ్రామానికి చెందిన అనపర్తి రాజేష్ సమ్మయ్య ఈరోజు ఉదయం అనుమానాస్పదంగా సంచరిస్తుండగా పోలీసులు అతడిని అదుపులోకి తీసుకున్నారు. అనంతరం చేసిన తనిఖీలో అతని వద్ద పదమూడు వందల గ్రాముల నిషేధిత గంజాయి లభ్యమైంది. ఇదే నేపథ్యంలో మాదక ద్రవ్యాల నియంత్రణ చట్టం ప్రకారం కేసు నమోదు చేసి నిందితుడిని రిమాండ్కు తరలించామని, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు అడ్డుకోవడంలో భాగంగా గట్టి చర్యలు తీసుకుంటున్నామని, ఈ తరహా నేరాలపై సమాచారం అందించాల్సిందిగా భూపాలపల్లి పట్టణ సీఐ నరేష్ కుమార్ ప్రజలకు సూచించారు.
ఈరోజు భూపాలపల్లి పట్టణంలో బస్టాండ్ సమీపంలో నాగారం గ్రామానికి చెందిన అనపర్తి రాజేష్ అనే అతను తన దగ్గర ఉన్నటువంటి గంజాయిని అమ్ముకుందామని బస్టాండ్ నుంచి వేరే ప్రాంతాలకు వెళ్ళడం కోసం అని చెప్పి బస్టాండ్ దగ్గరికి రాగా, భూపాలపల్లి బస్టాండ్ దగ్గరికి రాగా అతన్ని పోలీసులు పట్టుకోవడం జరిగింది. పట్టుకొని అతని దగ్గర ఉన్న గంజాయిని వేయింగ్ చేయించగా around one K G one point three K Gs గంజాయి ఉన్నట్టుగా తెలిసింది. అది విషయమై మేము కేసు రిజిస్టర్ చేసి అతన్ని ఈరోజు కోర్టులో ప్రవేశపెడుతున్నాము. ఇదే విధంగా భూపాలపల్లి పట్టణంలో ఎవరైనా గంజాయి తాగినా, గంజాయి సరఫరా చేసినా, గంజాయి అమ్మినా, గంజాయి తీసుకొచ్చి ఇక్కడ ఎటువంటి కార్యకలాపాలు చేసినా కూడా వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.